హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి ఎండు రొయ్యల కారం అనమాట. చాలా బాగుంటుంది నోటికి. ఇలా వేడి వేడి అన్నంలో మనం కొంచెం కారం వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా, మనం ఏం వండుకున్నా కానీ రాదనమాట ఇట్లాంటి రుచి, అంత బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంతమందికి ఎండు రొయ్యలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అసలు కలుపుతుంటేనే కమ్మని స్మెల్ అనమాట, కమ్మని వాసన వస్తుంది. ఆహా, నోటెమిటి కూడా నీళ్ళు వస్తున్నాయి అనమాట, అంత బాగుంటుంది. దీని తయారీ విధానం చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ముందుగా కావాల్సినవి యాభై గ్రాముల రొయ్యలు అనమాట, ఎండు రొయ్యలు. ఈ రొయ్యల్ని బాగా మనం ఒక పది నిమిషాలు వేడి నీళ్ళలో వేసి ఎక్కువ సార్లు బాగా కడిగి వడకట్టి ఎండబెట్టుకోవాలన్నమాట వీటిని. లేదనుకో ఇసుక ఉంటుంది ఎక్కువ శాతం. బాగా కడగాలి రొయ్యల్ని. ఇలా ఎండబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు వంద గ్రాముల ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వీరెండింటిని వేపుకుందాం. కొంచెం నూనె వేసుకుందాం, ఒక టేబుల్ స్పూన్ దాకా. ఇప్పుడు ఈ నూనెలో ఫస్ట్ మనం రొయ్యలు వేసుకొని వేపుకోవాలి. ఈ రొయ్యల్ని మనం మంచిగా వేపుకోవాలన్నమాట. కొంచెం నూనె వేసుకున్నాం, బాగా ఎండిపోయి ఉన్నాయి కదా, గల ఎండిపోయినాయి రొయ్యలు అనేవి ఊరకనే వేగిపోతాయి. ఇలా కలుపుతూ వేపుకోండి. అప్పుడు మొత్తం రొయ్యలన్నీ కూడా మంచిగా అన్ని కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు రొయ్యలు అనేవి వేగిపోయినాయి అనమాట. కలర్ కూడా ఎర్రగా వచ్చేసింది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనం ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. ఇప్పుడు ఈ నూనెలో ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోండి. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇవి కొద్దిగా వేగినాక ఇంకా జీలకర్ర ఇవి కూడా వేసుకుందాం, ధనియాలు. మనకి మినప్పప్పు శనగపప్పు కొంచెం వేగిపోయి ఇప్పుడు ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. అలానే మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు కూడా వేసుకోవాలి. దీంతో పాటు కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగనిద్దాం. మళ్ళీ కరివేపాకు కొలత ఉండదండి, మనకు నచ్చినంత వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కరివేపాకు. వేగిన కరివేపాకు కారంలో చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ మంచిగా వేగేదాకా వేపుకోవాలి.
మనకి ఈ కరివేపాకు కూడా క్రిస్పీగా రావాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. తక్కువ మంట మీద ఇలా కలుపుతూ వేపుకోండి, అన్నీ కూడా చాలా బాగా వేగుతాయి అన్నమాట, మాడిపోకుండా. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిపోయినాయి, కరివేపాకు కూడా క్రిస్పీగా వేగిపోయింది అనమాట. పప్పులు చూసారా మాడిపోకుండా ఎంత బాగా వేగినాయో. మనం తక్కువ మంట మీద వేపుకుంటే బాగుంటాయి అన్నమాట, అన్నీ కూడా మంచిగా వేగుతాయి. అదే హైలో పెట్టుకున్నామనుకో ఊరకనే మాడిపోతుంది, సరిగా పప్పు వేగదు. ఇప్పుడు ఇవి కూడా పక్కకు తీసుకుందాం ఒక బౌల్లోకి. ఇప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్ల దగ్గర నూనె వేసుకోండి. మనం కారంలో ఎక్కువ నూనె వేయం కదా, తాలింపులు అట్లాంటివి వేయం కాబట్టి మనం వేపుకునే టైంలోనే కొంచెం నూనె అన్ అన్నిటికీ కూడా స్పూన్ స్పూన్ దాకా వేసుకుంటూ ఉండండి. ఎండుమిరపకాయలకి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేటికి వేరు వేరుగా వేయించుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట అన్నీ కూడా. ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకుందాం. వీటిని కూడా మంచిగా వేగిపోయేలాగా వేపుకుందాం. మన ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగిపోయినాయి కదా, కొద్దిగా చింతపండు వేసుకోండి. ఒక రెండు తొలల చింతపండును వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలపండి. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు చింతపండు కూడా వేసుకొని స్టవ్ కట్టేసుకున్నాం. వేగిపోయినాయి కదా, ఈ చింతపండు ఈ వేడికే చక్కగా మగ్గిపోయిద్ది అనమాట. ఇవన్నీ చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనం మిక్సీ జార్ తీసుకొని పప్పులన్నీ వేసుకుందాం. తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. రొయ్యలు మాత్రం అప్పుడే వేయకూడదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాం. ఫస్ట్ మనం ఎండుమిరపకాయల వరకు ఫస్ట్ ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో రొయ్యలు వేసుకుందాం. కొన్ని చిన్నులపాయలు వేసుకోండి, పొట్టుతోనే వేసుకోండి. మనం ఇంతవరకు ఉప్పు అనేది వేసుకోలేదు కదా, చూసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పడదాం. మన కారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా బా మూత తీస్తేనే మంచి వాసన వస్తుందన్నమాట. ఎందుకంటే ఎన్ని రోజులు ఇష్టపడే వాళ్ళకి ఈ కారం చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఓ బౌల్లో తీసుకుందాం. మన కారం అయితే రెడీ అయిపోయింది. ఎండు రొయ్యల కారం అనమాట ఇది. ఇది ఇప్పుడు మనం మిక్సీ వేసినప్పుడు వెంటనే బాటిల్కి కానీ బాక్స్కి కానీ మూత పెట్టి పెట్టకూడదు. ఎందుకంటే వేడి మీద ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టినప్పుడు తేమ వచ్చి పాడవుతుంది అనమాట. ఇది చల్లగా అయినాక బాక్స్లోనైనా డబ్బాలోనైనా స్టోర్ చేసుకోండి. చాలా రోజులు రోజులు కాదండి, నెలల పాటు నిల్వ ఉంటుంది అనమాట. కంపల్సరిగా ఇలా చేసి ఇంట్లో మీకు ఇష్టమైతే ఎండు రొయ్యలు లాంటివి, ఎండు చేపలు లాంటివి మీకు ఇష్టమైతే ఈ రొయ్య పొట్టు తెచ్చుకొని చక్కగా ఈ కారం రెడీ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. మనం నోటికి ఏమి బాగలేని టైంలో ఇది కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నామనుకో, ఒక ముద్ద తినలేని వాళ్ళము కడుపు నిండా తినేస్తాం, అంత బాగుంటుంది.
కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఇలా తినండి, చాలా బాగుంటుంది అనమాట. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే కంపల్సరిగా ట్రై చేసి నచ్చితే కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.